మన దందాలకు గీ చెయ్యి గుర్తు బ్రేకేసింది. ఏయ్ జరుగు, telangana మాజాగిరు.
గందుకేనా పదేళ్లు దోసుకుర్రు, అహంకారం నెత్తికెక్కింది. గందుకే జనం నీ కారును షెడ్డుకు పంపిర్రు.
అవును, పదేండ్లు మేమే దోసుకు తిన్నాం. మొన్న కూడా మేమే వస్తే మొత్తం telangana అమ్మేద్దాం అనుకున్నాం. నువ్వు వచ్చినావు, మా ప్లాన్ మొత్తం పాడైంది.
ఇవన్నీ జనాలకి ఎప్పుడో అర్థమైని హస్తం గుర్తే మమ్మల్ని కాపాడదని నమ్మిర్రు, నిన్ను సీగొట్టిర్రు.
ఈసారి మేమే అధికారంలోకి వస్తాం.
ఇక పానకంలో పుడకలేక వచ్చిన కమలం కారుతో చీకటి ఒప్పందాలు చేసుకుని బతుకుతున్నావు.
మాకు సిగ్గు శరం ఏం లేవు.
మాకు సిగ్గుశరం లేవు.
మాకు అధికారం కావాలి.
మాకు అధికారం కావాలి. అందుకోసం ఎంతకైనా దిగజారుతాం, దోసుకుంటాం.
అందుకోసం ఎంతకైనా దిగజారుతాము, దోచుకుంటాము.
telangana కు మేమే రక్షకులం, మాదే అభయహస్తం. ఈసారి మా దెబ్బ ఎట్లుంటదో చూద్దు ఆగు. telangana ని దోచుకోవాలని చూస్తే గిట్లనే అయితది.